హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజైతే మన వ్లాగ్ కంటిన్యూ చేసేద్దాము. ఇదైతే ఈరోజు మార్నింగ్ వ్లాగ్ అనమాట. ఇంకా పిల్లలైతే లేపలేదు నేను. ఈరోజు సాటర్డే కదా, కొంచెం లేటుగా లేస్తారులే, అందులో దీవెన క్రెడిట్ జడలు ఉండవు, అలాగే యూనిఫామ్ కూడా ఉండదు. ఈరోజు సివిల్ డ్రెస్ వేసుకొని వెళ్తారనమాట. అందుకే కొంచెం ఒక 10 minutes 15 minutes పడుకొని ఇలా అనేసి ఈ లోపు నాకు కొంచెం చిన్న చిన్న పనులు ఉంటే అవైతే చేసేసుకున్నాను. అలాగే నైట్ తిన్న తర్వాత వీడియో చేసినవన్నీ క్లీన్ చేసి పెట్టేశాను. కానీ నైట్ తిన్నవి ఇంకా లేట్ అయిపోయింది, ఓపిక లేదు ఇంకా పొద్దున్న నుంచి చేసి అనేసి చేసుకొని ప్లేట్లు అలాగే ఒక రైస్కు అంతే ప్రెషర్ కుక్కర్ ఒకటి, ప్లేట్స్ ఒకటి క్లీన్ చేయలేదు. నైట్ ఇంకా అలాగే తినేసి అలా పెట్టేసి పడుకున్నాను. రోజు క్లీన్ చేస్తాను, ఎప్పుడైనా చేతగానప్పుడు అలా పెట్టేసి పడుకుంటాను అనమాట. ఇంకా ఇప్పుడైతే అవే క్లీన్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇంకా రైస్ కడుగుతున్నాను. ఎందుకంటే బియ్యం కాసేపు నానాలి కదా, నాకు అలా కడిగిన వెంటనే పెట్టేస్తే అన్నం మంచిగా అనిపించదు, గిన్నెలో వండినా కుక్కర్లో వండినా సరే. అందుకని నేను కుక్కరు క్లీన్ చేయలే కదా, ఈలోపు వేరే గిన్నెలో పోసేసుకొని కడిగామంటే మనకి బియ్యం నానిపోతాయి. కుక్కరు గిన్నెలు అవన్నీ క్లీన్ చేసిన తర్వాత డైరెక్ట్ ఇంకా దాంట్లో వేసేసుకొని వండేసుకోవచ్చు వెంటనే క్లీన్ అయిపోయిన తర్వాత. అందుకే ముందు బియ్యం కడిగి పెడుతున్నాను. అలాగే నా దగ్గర స్ప్రింగ్ ఆనియన్స్ ఉన్నాయి కదా, ఉల్లికాడలు, వాటిల్లో ఎగ్గు ఆనియన్స్ వేసేసి కర్రీ చేద్దాం అనేసి ఈరోజు పిల్లలకి ఆ చిన్న పక్కన ఉన్న గిన్నెలోనేమో ఆనియన్స్ వాటర్లో వేసేసి పెట్టేశాను ఫస్టే. కొంచెం కళ్ళు అవి మండకుండా ఉంటుంది, ఈజీగా కూడా కట్ అవుతాయి అన్నమాట. మనకి వాటర్లో వేసిన ఆనియన్స్కి మామూలుగా కట్ చేసిన వాటికి తేడా ఉంటుంది చాలా. దాంట్లో ఉన్న జిగురు అదంతా పోద్దనమాట. వాటర్లో వేస్తే పైన కొంచెం జారినట్టుగా ఉంటుంది కదా, అలా ఉండదు. పొట్టు ఒకటి అలా ఉంటుంది తడిచినప్పుడు, కానీ లోపల అలా ఉండదు. ఈజీగా కట్ చేసుకోవచ్చు, అంత స్పైసీగా ఉండవు. కారం అంటే ఏమంటే కారం కాదు, కళ్ళల్లో వాటర్ అది రాకుండా ఉంటాయి. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు కూడాను. కాకపోతే ఫ్రిడ్జ్లో పెడితే టేస్ట్ ఉండవు, అందుకే నేను ఫ్రిడ్జ్లో పెట్టాను. చాలామంది చెప్తారు కానీ. అలాగే ఇప్పుడు వచ్చేసి రైస్ అయితే కడిగి పెట్టేశాను. ఆ తర్వాత ఇంకా ఆనియన్స్ పెట్టేశాను. ఇప్పుడు గిన్నెలు అవి క్లీన్ చేసేసుకున్న తర్వాతే టబ్లో వేసేస్తాను. కొన్నే ఉన్నాయి కదా, టబ్ అయితే పక్కన పెట్టుకోలేదు, తోమేసి పక్కన పెట్టాను. వస్తుంది చూడండి, సౌండ్స్ వస్తున్నాయి మా దగ్గర. విండో తీసి ఉంచాను, చల్లటి గాలి వస్తుంది, నైట్ వర్షం వచ్చిందనేసి ఇంకా సౌండ్లు వస్తూ ఉంటాయి. మామిడి తండ్ర అంట. మొత్తానికైతే గిన్నెలు అయితే మొత్తం అన్నీ తోమేశానండి. నెక్స్ట్ ఇంకా ఇది అంతా అయిపోయిన తర్వాత పిల్లల్ని లేపుతాను. రైస్ అది పెట్టేసిన తర్వాత ఇంకా ఫ్రిడ్జ్ దగ్గర కూరగాయలు తీసుకొచ్చుకోవడానికి వెళ్ళినప్పుడు లేపాను, లేచేసారనమాట. ఈరోజు కొంచెం ఎక్కువసేపు పడుకున్నారు. అందులోనూ చల్లగా ఉంది కదా, నైట్ వర్షం పడి లెగాలనిపించలేదు, నాకే లేవాలనిపించలేదు. కాకపోతే ఇంకా బలవంతంగా లేచాను. ఈరోజు కూడా అలారం ఎంత బలవంతంగా లేచినా అలారం మోగక ముందుకే మెలకు వచ్చేస్తూనే ఉందన్నమాట. అంటే నిద్ర కళ్ళు మూసుకొని నిద్రపోగానే జస్ట్ అలా కళ్ళు మూసుకొని ఉంటాం అంతే. ఒక్కొక్కసారి మాత్రం నిజంగా నిద్ర పట్టేస్తే లేట్ అయిపోద్ది. ఒక్కోసారి మాత్రం ఎంత కళ్ళు మూసుకొని ట్రై చేద్దామన్నా సరే హాలిడేస్లలో కానీ రోజు లేచే టైంకి అలవాటుకో ఏమో కానీ మెలకు వచ్చేస్తూనే ఉంటుంది. ఇది అందరికీ ప్రాబ్లం అనమాట. అంటే డైలీ మనకు అలా అలవాటు అయిపోయింది కదా, ఈ టైం కాగానే నిద్ర రావడం, ఈ టైం కాగానే మెలకువ రావడం, అలా అంటే మొత్తం అంత రోజు అన్ని రోజులు అలాగే చేస్తాం కాబట్టి తర్వాత కూడా ఆటోమేటిక్గా ఆ టైంకి మెలకు వచ్చేస్తుంది టక్కున. నాకు కూడా అలాగే వచ్చేస్తుంది. ఎప్పుడైనా ఒంట్లో బాగాలేక ఏదైనా ట్యాబ్లెట్లు కనుక వేసుకున్న మెడిసిన్ వాడే వాళ్ళకి మాత్రం కొంచెం అట్లా మత్తుగా ఉంటుంది అనమాట. మామూలు టైంలో మాత్రం మంచి మేలుకు వచ్చేస్తూనే ఉంటుంది. కాకపోతే లేవడం ఎందుకు, ఏముంది చేసేది, ఇంట్లో పని కూడా ఏం లేదు, నైట్ అంతా క్లీన్ చేసేసి పెట్టేసుకున్నాము, బట్టలు లేవు, గిన్నెలు లేవు, ఏం లేవు అనుకున్నప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ అలా కళ్ళు మూసుకొని రిలాక్స్ అవుతూ ఉంటాము. చాలామంది మాత్రం పాపం లేస్తూనే ఉంటారు. ఎందుకంటే వాళ్ళు లేచేసరికి వాళ్ళు మనం ఒకేసారి లేచామనుకోండి, పిల్లలు హస్బెండ్ మొత్తం వాళ్ళకి మళ్ళీ టీలు వాళ్ళతో పాటు లేచి మన పనులు చేసుకోవాలి, మళ్ళీ వాష్రూమ్స్ బిజీగా ఉంటాయి, ఇంకా వాళ్ళు మన కోసం వెయిట్ చేస్తూ ఉంటారు టిఫిన్ టీల కోసం. అందుకే మనమే ముందు లేచేసి ఏమేం కావాలో రెడీగా పెట్టుకుంటే వాళ్ళు లేవంగానే టక్కుని చేసేసి ఇచ్చేయచ్చు అనమాట. పాలుగా పెట్టున్నాయి అనుకోండి, టీ పెట్టేసి ఉందనుకోండి, ఇంకా టిఫిన్కి ఏదో ఒకటి కలిపి పెట్టడమో, దోశ ఉంటేనో చట్నీ రెడీ చేసి పెట్టేసుకుంటే మనకి ఈజీగా వేసుకోవచ్చు. నాకు పని చేసేటప్పుడు అందుకే ఈ చున్నీలా ఉంటే కనుక అసలు కంఫర్ట్గా ఉండదు. జుట్టు వదిలేసినా సరే, శారీ కొంచెం శారీస్ కట్టుకొని దాన్ని క్యారీ చేయాలన్నా చున్నీ వేసుకున్నా సరే అసలు ఉండదు. అందుకే నేను మ్యాక్సిమం టాప్స్ అవే వేసేసుకుంటాను. ఎప్పుడైనా కుదిరినప్పుడు మాత్రం ఇంకా నైట్ వేసుకుంటే మాత్రం చున్నీ వేసుకుంటాను అనమాట. అస్సలు కంఫర్ట్గా ఉండదు, పని ఫాస్ట్గా అవ్వదు, లేట్ అవుతుంది, చిరాకు వస్తుంది. నాకైతే అలాగే అనిపిస్తుంది అనమాట. మొత్తానికైతే కొన్ని కొన్ని గిన్నెలు ప్లేట్లు అయితే కడిగేసాను, అక్కడ పెట్టేశాను. మొత్తం నీళ్ళు వంపేసి బయట టబ్ ఉంది కదా దాంట్లో వేసేసి వస్తాను. ఒక 15 డేసో 20 డేసో పడుతుంది అన్నారనమాట నీ గిన్నెలకి వాటికి అడిగితే. ఇప్పుడు ఇంకా రెగ్యులర్గా పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు, వీడియోస్ కూడా షూట్ చేస్తున్నాం కాబట్టి కొంచెం ఎక్కువగానే పడుతున్నాయి. మార్నింగ్ ఒక టబ్బు, నైట్ తోమకపోతే కనుక టిఫిన్వి మార్నింగ్ ఒక టబ్బు అవుతుంది. మళ్ళీ మధ్యాహ్నానివి మేము తిన్నవి వీడియోస్ చేసినవి నైట్ పిల్లలు బాక్సెస్ అవన్నీ కలిపి కూడాను ఒక టబ్బు అయిపోతాయి. రోజు 2 టబ్బులు అవుతాయి అన్నమాట గిన్నెలు ఖచ్చితంగా. ఇంకొంచెం వీడియోస్ ఎక్కువ చేసినప్పుడు పిల్లలకి స్నాక్స్ ఏమైనా చేసినప్పుడు మాత్రం ఇంకా ఫుల్గా అయిపోతాయి. ఏం చేయలేదు మామూలుగా ఏమన్నా బయట నుండి ఏదైనా తెచ్చుకున్నారు అనుకుంటే కనుక తక్కువనే ఉంటాయి అన్నమాట. మెయిన్గా ఎప్పటికప్పుడు ఇక్కడ ప్లేస్ లేదు కాబట్టి నేను టబ్బు కూడా ఇంట్లోకి తీయను, మ్యాక్సిమం ఎక్కువ ఉన్నప్పుడే తీసుకొస్తాను. బయట పెట్టేసి కొన్ని కొన్ని ఉన్నప్పుడే కడిగేస్తాను. ఒక 4 ప్లేట్లు 2 గిన్నెలు ఉన్నప్పుడు, కుక్కర్ ఉన్నప్పుడు, ఇలా ఉన్నప్పుడే కడిగేసి టబ్లో వేసేస్తాను. ఇంకా తర్వాత స్టవ్ క్లీన్ చేసేసుకొని కిచెన్ కౌంటర్కి మొత్తం వాటర్ వేసి వైఫర్ తోటి మొత్తం వాటర్ అంతా లాగేస్తాను. కిచెన్ నీట్గా ఉంటే ఎంత ప్రశాంతంగా అనిపిస్తుంది అసలు, మామూలుగా ఉండదు. నైట్కే కాదు చున్నీకి కూడా వాటర్ తుడుచుకున్నా. పక్కకి వెళ్ళినప్పుడు ఆడ వేరే పని ఏదో చేసేసి వచ్చాను, ఏదో బయట పెట్టేసి బ్లాంకెట్లు మడత పెట్టాను అనమాట. పిల్లలు లేచారు, బయటకు వచ్చేసారు, బ్లాంకెట్ మడత పెట్టేసి వచ్చాను. అప్పుడు చేతులు దానికే తుడుచుకుంటూ వెళ్ళిపోయాను.
ఎన్ని నాప్కిన్స్ ఉన్నా సరే మనం మూతి తుడుచుకోవడానికి, ఇట్లా చీర కొంగు చేతులు తుడుచుకోవడానికి అది చాలా వరకు గుర్తు రాదు. కొంతమంది మెయింటైన్ చేస్తారు బాగానే, కాకపోతే నాకైతే అసలు రానే రాదనమాట. ఇది ఏ చీరన్నా కట్టుకొని ఏమైనా కట్టుకొని ఏ చున్నీ అయినా వేసుకొని కొత్తదైనా అంతే. బియ్యం నానిపోయాయి కదా, చాలా టైమే అయిపోయింది, దాదాపుగా హాఫ్ అన్ అవర్ అయిపోయింది. మొత్తానికైతే ఇంకా కిచెన్లో కొంచెం పని అయితే తగ్గిపోయిందనమాట. రైస్ పెట్టేశాను అంటే ఇంకా చాలా వరకు అయిపోయినట్టు, ఇంకా కర్రీ ప్రాసెస్ మీదే ఉండొచ్చు. పిల్లలు కొంచెం వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు కాబట్టి చిన్నప్పుడైతే చాలా హడావిడి అయిపోయేది. దీవెనకేమో ఈ ఆకుకూర వద్దని స్ప్రింగ్ ఆనియన్స్ తీసుకొచ్చాం కదా, మొన్న ఫ్రైడ్ రైస్ అవి చేసినప్పుడు కావాలని తీసుకొచ్చాము. మా వారికి బాగా ఇష్టం అనమాట ఈ కర్రీ, ఎగ్ వేసేసి చేస్తే చాలా బాగా ఇష్టము, దీవెనకు కూడా ఇష్టం. అందుకే 2 కట్టలు తీసుకొస్తే ఒకటి అయిపోయింది, ఒకటేమో చివర్లు చివర్లు కట్ చేసి అప్పుడు వాడేశాను. ఇంకా మిగిలినవి దీనికి అంత పెద్దగా ఆనియన్స్ రాలే, ఎందుకంటే అంత ఎక్కువ డస్ట్ అంటే ఇసుకలాగా కూడా లేదు, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ అక్కడ కడిగేసి కట్టలు కట్టేసి మంచి మంచిదే పెడతారనమాట. మనకి బయట అమ్మేలాగా మొత్తం అంతా కలిపి కట్టేరు. కొంచెం 1 రూపాయి 2 రూపాయలు ఎక్స్ట్రా ఉన్నా సరే నీట్గా వచ్చేస్తుంది. దాంట్లో ఏదన్నా గడ్డి లాంటిది లేదంటే ఇసుక ఉన్న దులిపి తూడ్చి మరీ కట్టలు ఇప్పేసి మళ్ళీ సపరేట్గా కడతారనమాట. అందుకే నీట్గా ఉంటుంది, ఎక్కువ పని అయితే ఉండదు. మళ్ళీ ఒకసారి నేను వాటర్లో వేసేసి బాగా క్లీన్ చేశాను. ఆ తర్వాత ఇంకా వేర్లు వేర్లు కట్ చేసేసి, ఇంకా ఆనియన్స్ ఉన్నాయి కదా, మరి సరిపో అంతవరకే వేసామంటే ఆ కర్రీ సరిపోదు, అందుకే మళ్ళీ సపరేట్గా ఒక 3 ఉల్లిపాయలు కట్ చేసి వేసాను. ఈరోజు ఇంకా వెజ్ నాన్ వెజ్ వీడియోస్ మధ్యాహ్నం సపరేట్గా చేయాలంటే స్నాక్స్ చేద్దాం అనేసి చూశాను. సమోసాను ఎగ్ పఫ్ చేస్తున్నాను. MDTV non veg food ఛానల్లో వస్తుంది చూడండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. ఎగ్ పఫ్ అలాగే సమోసానేమో వెజ్ ఛానల్లో పెడతాము. 2 o'clock 3 o'clock అనుకుంటున్నాము. తొందరగా అయితేనేమో ఏం లేదు, పని అయిపోయింది మ్యాక్సిమం నేను వాయిస్ ఓవర్ ఇచ్చే టైంకి. ఇంకొంచెం పూజ అది చేసేసుకొని నేను ఫ్రెష్ అయిపోయిన తర్వాత చేసుకోవాలి. రోజు వీడియో లేట్ అవుతుంది కదా, అందుకే ఒక నిన్న ఇవాళ కొంచెం ముందు పెట్టడానికి ట్రై చేస్తున్నా. పిల్లలు వెళ్ళగానే కొంచెం చిన్న చిన్న పనులు ఉంటే అవి చేసేసుకొని ఫస్ట్ వీడియో చేసిన తర్వాత నాకు ఇంకా కొంచెం నేను ఫ్రెష్ అవ్వడము, వీడియోస్కి ఏమైనా కావాలంటే మా వారితో తెప్పించుకోవడము అవన్నీ చేయడము చేసేస్తున్నాను. ఈరోజు మాత్రం ఈ కర్రీ చేశాను అనమాట. ఎంతమందికి ఇష్టమో, ఇది సీజన్లోనే వస్తుంది, మ్యాక్సిమం సీజన్లో ఎక్కువ వస్తుంది ఇది, లేదంటే ఎప్పుడైనా దొరుకుతుంది. మన ఇంట్లో మట్టి ఉంటే ఉల్లిపాయలు మొలకెత్తినవైనా కొంచెం లోపల పాడైపోయినాయి పెట్టినా సరే వచ్చేస్తుంది ఈజీగా. మనం లోపల గుంత తీసి ఏం పెట్టాల్సిన అవసరం లేదు. ఉట్టికి మట్టిలో దాని వేర్లు ఉంటుంది కదా, దాన్ని ఆనేలాగా ఇట్లా ఉల్లిపాయ అట్లా ఆనిచ్చినా చాలు, అదే అల్లుకుపోయి వచ్చేస్తుంది అనమాట. నేను ఇంకెప్పుడు ఆ ఇంట్లో, మాకు ఇంతకుముందు ఉన్న ఇంట్లో అయితే అంటే లోటాలో పెట్టేవాళ్ళం, కొంచెం వేర్లు జల్లెల్లాగా ఉండేది ఒకటిది మగ్గు.
దానిపైన పెట్టేసి చిన్న కింద కొంచెం వాటర్ తగిలేలా ఉంచితే అది మొత్తం వచ్చేసేది. ఇలా తాలింపు అన్నంలో కానీ లేదంటే ఏదైనా ఎగ్ కర్రీ చేసినప్పుడు, ఫ్రైడ్ రైస్ అలాంటివి చేసినప్పుడు వేసుకునే వాళ్ళం. ఇంకా పిల్లలు అయితే బ్రష్ చేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి తమ్ముడు బ్రష్ మంచిగా గడిగి పెట్టు, తమ్ముడు బ్రష్ మంచిగా గడిగి పెట్టు, ఇక్కడ ఎందుకు పెట్టు, బాక్సుల దగ్గర అక్కడ పెట్టు అని మధ్య ఈవెన చెప్తా ఉందనమాట. నోట్లో అది ఉంచుకొని కూడా వాడేం పట్టించుకోవట్లేదు అసలు. నేను అక్కడే పెడతాను వెళ్తున్నాడు, నువ్వు అక్కడే పెడతావా అని దీవెన ఏదో అంటుంది, నవ్వుతుందనమాట మళ్ళీ అనుకుంటూ. ఎందుకు దీవెన నువ్వు అలా చెప్తావు, వాడికి మంచిగానే పెట్టాడు కదా, ఇంకా నేను తర్వాత తీసి పెడతాలే అని చెప్పాను. దీవెన లేదు ఎక్కడుందో అక్కడే పెట్టాలి అని అంటది. అంటే వాడికి నచ్చిన ప్లేస్లో వాడు పెట్టుకుంటాడు, వాడికి నచ్చినట్టు వాడు ఉంటాడు అని, లేదు అక్కడే పెట్టాలంటుంది. ఆమె ఎలాగుందో వాడు కూడా అలాగే, తమ్ముడు అది చేయకు, తమ్ముడు ఇది చేయకు, తమ్ముడు అలా ఉండి చెప్పడం మంచిదే కానీ ప్రతిసారి చేసే దాంట్లో మొత్తం అన్నిట్లో దూరిపోయామనుకో ఇంకా వాడు ఉండేందుకు పాపం వాడి ఇష్టానికి, ఎవరిష్టం వాళ్ళది కదా. ప్రతిసారి అదే ఇది చెయ్యి అది చెయ్యి ఇది చెయ్యి అని చెప్పడం చిరాకు వస్తుంది అనమాట. అది వాడిలాగా నువ్వు ఉంటావంటే తమ్ముడు ఇలా తిను, తమ్ముడు నువ్వు కారం తినవా అని వాడిని మాత్రం సతాయిస్తూ ఉంటుంది. ఇంట్లో ఆడపిల్లలు ఉండి మగపిల్లలు ఉంటే ఇది ఒక గోల అనమాట. కొట్టుకుంటారు కాకపోతే పెద్దయిన తర్వాత మంచిగా ఉండేవాళ్ళు ఉంటారు, ఉండని వాళ్ళు కూడా ఉంటారు. ఇంకా అది తర్వాత సిచ్యువేషన్స్ బట్టి అట్లా అవుతూ ఉంటుంది అనమాట. అనమాట అనమాట వస్తుంది, మళ్ళీ ఎవరైనా ఒకళ్ళు కామెంట్ చేస్తారు అనమాట అనమాట అని వస్తుంది, ఎన్నిసార్లు అంటారని. కాకపోతే మ్యాక్సిమం చూడండి వీడియోస్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చేవాళ్ళు రెగ్యులర్ నార్మల్గా మాట్లాడితే అట్లా ఏం ఉండదు. కాకపోతే వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు మాత్రం కంపల్సరీ వస్తుంది, 99% వస్తుంది ఎవరికైనా. మీరు వ్లాగ్స్ ఎవరివైనా చూసినా సరే. ఆనియన్ చూడండి, 3 వెరైటీస్ కట్ చేశాను నేను. కొన్ని కొన్ని ఏమో సన్నగా కట్ చేశాను, కొన్ని మీడియం సైజ్ వచ్చాయి, కొన్ని ఏమో పెద్దవి వచ్చాయి. ఇంకా కర్రీ అయితే స్టార్ట్ చేశాను అనమాట. నెక్స్ట్ జీలకర్ర ఆవాలు వేసేసుకొని ఉల్లిపాయలు వేసి ఇంకా కర్రీ అయితే చేసేసాను. ఇంకెప్పుడు రెగ్యులర్గా చేసే కర్రీ అందరూ చేసుకునేలాగానే, అందరూ చేసేదైనా సరే టేస్ట్ని బట్టి కొంచెం చేంజ్ అవుతా, చెయ్యిని బట్టి వంట అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. సేమ్ ఇంగ్రీడియంట్స్ సేమ్ అన్నీ సేమ్ ఇచ్చి ఇద్దరిని చేయమన్నా సరే, మనం అన్నీ కొలిసి ఇచ్చినా సరే ఇట్లా డెఫినెట్గా వంట ఒకటి బాగుంటుంది, ఒకటి దాంట్లో యావరేజ్గా ఉంటుంది, అంటే కొంచెం ఎక్స్ట్రా టేస్ట్ ఎక్స్ట్రా ఉంటుంది అనమాట. అది ఏంటంటే చెయ్యిని బట్టి అట్లా వంట తీరు అనేది మారుతూ ఉంటుంది అని నా ఉద్దేశం. కొంతమంది ఏం వేయకపోయినా టేస్ట్ బాగా చేస్తారు, కొంతమంది అన్నీ వేసేసి మొత్తం తాలింపులో కూర మధ్యలో కూర అయిపోయిన తర్వాత గార్నిష్కి అన్నీ చేసినా సరే అంత టేస్టీగా ఉండదు. అప్పుడు అనిపిస్తుంది అనమాట, చెయ్యిని బట్టే ఉంటుంది, చెయ్యి తీరుని బట్టే అనేసి అట్లుంది. దీంట్లో కారం వేసే కాడ కూడా దీవెన అమ్మ దీంట్లో కొంచెం స్పైసీగా వేయని, దీవెన బాబు వచ్చే వెనక నుంచి అటు చూసుకుంటూ ఇటు కలుపుతా ఉన్నాను, అందుకే అటు ఇటు అవుతుంది.
కారం వేయొద్దని. నేను ప్రతిసారి దీవెనకు అదే చెప్తా ఉంటాను, నీకు నచ్చినట్టు నువ్వు వండు, నీకు నచ్చినట్టు వాడు ఎందుకు ఉంటాడు, వాడికి నచ్చినట్టు వాడు ఉంటాడు, నువ్వు అట్లా చెప్పొద్దు ఒకళ్ళకి. ఏదైనా మంచి చెప్పాలనుకుంటే చెప్పు, కానీ ప్రతిసారి ప్రతి దాంట్లో నీకు నచ్చినట్టు వాడికి నచ్చినట్టు నువ్వు ఉండట్లే కదా దీవెన. వాడికి స్వీట్స్ ఇష్టము, లేదంటే పల్చగా తింటాడు, స్పైసీ తక్కువ తింటాడు, నువ్వు తింటావు అలాగా నువ్వు ఉండవు కదా. అందుకే ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఉండాలి. వాడు కూడా అంత మొహమాటం ఏం పడ్డు, వాడికి నచ్చిందే వాడు ఉంటాడు. మొహమాటం చాలా మనకి కష్టాలను తెచ్చిపెడుతుంది అనమాట. మ్యాక్స్ చాలామంది చూసే ఉంటాము, బయట కూడా చాలామంది ఇట్లా మొహమాటానికి అతి మంచితనానికి వెళ్ళి ఏదో సామెతలు కూడా ఉంటాయి, నాకు టైం గుర్తు రావట్లేదు, ఉంటాయి కానీ కొన్ని కొన్ని వస్తాయి కానీ టైంకి ఎందుకో గుర్తురావు అదనమాట. మళ్ళీ స్టార్ట్ చేయాలంటే మళ్ళీ అదనమాట, అంటే అనాలి, అప్పుడే మనం ఆ వాయిస్ చెప్పడానికి వస్తుంది. అంటే మరీ అంత చిన్న టాపిక్ ఏం కాదు అది తీసుకోవడానికి. నాకు గుర్తొచ్చింది, ఇప్పుడు గుర్తొచ్చింది కాబట్టి మా పిల్లల వల్ల చెప్తున్నాను. బయట కూడా చాలామంది చాలా సఫర్ అవుతూ ఉంటారు మొహమాటం వల్ల. చాలామంది ఇప్పుడు ఇబ్బందులు, అప్పులు చేయడం కానీ, లేదంటే అప్పు ఇవ్వడం కానీ, కాదనలేక ఇవ్వడం, మళ్ళీ అడగలేక చాలామంది అలా అవుతూ ఉంటారు. లేడీస్ అంటే తెలిసిన కానీ ఫ్యామిలీ అయినా ఫ్రెండ్స్ ఫ్యామిలీలలో కూడా చాలా వరకు చూసే ఉంటారు, మీరు కూడా వినే ఉంటారు చుట్టుపక్కలలో. లేదు అని చెప్పడానికి ఒకసారి చెప్తే సరిపోయేదన్నమాట, సరిపోతుంది. లేదంటే మొహమాటం కొద్దీ ఇచ్చి మళ్ళీ తీసుకోలేక అడగలేక అలా చేసిన వాళ్ళు ఫ్యామిలీ సఫర్ అవుతుంది అనమాట మెయిన్ వాళ్ళ వల్ల. మొహమాటం వల్ల వాళ్ళొక్కరు చేసే మొహమాటానికి భార్య పిల్లలు కానీ ఏదైనా చేసి, ఇప్పుడు వాళ్ళకే సరిగ్గా లేదనుకోండి, వేరే వాళ్ళకి ఏదైనా ఇప్పించేసి చేయడం వల్ల కొంచెం కొంచెం కాదు చాలానే ఇబ్బంది అవుతుంది. అది మొత్తం అయిపోయిన తర్వాత చేతులు కాలేదాకా ఆకులు పట్టుకొని ఏం లాభం అనేసి ఇప్పుడు గుర్తొచ్చింది సామెత. దానివల్ల ఏం యూజ్ ఉండదు మొత్తం అయిపోయిన తర్వాత. ముందే మీకు నచ్చిందా అంటే నచ్చింది చెయ్యండి అంతే, నచ్చలేదు అంటే నచ్చలేదని చెప్పడం మంచిదన్నమాట. ఏదైనా ఫుడ్ విషయంలో కూడా చూడండి, చాలామంది ఎక్కడికైనా వెళ్ళినా నచ్చకపోయినా ఏమన్నా అనుకుంటారేమో అని తినేస్తారు. ఓకే, నచ్చకపోతే మీకు ఇష్టం లేని కూర అయితే ఓకే, కానీ ఒకవేళ అది మీ హెల్త్కి పడదనుకోండి, ఎలర్జీ లాంటివి ఏదన్నా మీరు తినకూడనిది ఏదైనా ఉంటే మొహమాటం కొద్ది తింటే ఎవరికి ప్రాబ్లం అవుతుంది, మీకే అవుతుంది. అట్లనే ఇంకా ఫ్యామిలీ ఉన్న వాళ్ళైతే నచ్చలేదు వద్దు అంటే వద్దు అంతే, వద్దని చెప్పేసేయాలి. దానివల్ల ఒక రోజు 2 రోజులు అట్లా ఉంటుంది, కొంచెం డిస్టర్బ్గా ఉంటుంది, కానీ తర్వాత మాత్రం బాగానే ఉంటుంది. మెయిన్గా ఫ్యామిలీ గురించి ఆలోచించుకోవాలి. నాకు తెలిసిన వాళ్ళు బయట వాళ్ళు కూడా మెయిన్ మా వారి వల్లనే, మెయిన్గా జెంట్స్ వల్ల మొహమాటానికి పోయి ఫ్యామిలీని ఇబ్బంది పెట్టడం అలా జరుగుతూ ఉంటుంది అనమాట. ఇప్పించడం లేదంటే మనీ కానీ తీసుకోవడం, మొహమాటం కొద్ది ఏది చెప్పలేక చేయలేక దాన్ని కంటిన్యూ చేయలేక అట్లా అవుతూ ఉంటుంది అనమాట. అప్పుల పాలయ్యి మీరు ఒక్కలే సఫర్ అవ్వరు, దానివల్ల పిల్లలు ఫ్యామిలీ మొత్తం సఫర్ అవుతూ ఉంటుంది అనమాట. నాకు తెలిసిన వాళ్ళని నేను చెప్తాను, అందరినీ ఉద్దేశించి కాదు, అందరూ అలా ఉంటారని కాదు, కానీ చెప్తూ జాగ్రత్తగా ఉండాలి. ఇదంతా చేసింది జెంట్స్ అయితే లాస్ట్కి పేరు వచ్చేది లేడీస్కి వస్తుంది అనమాట. మగవాళ్ళకి లేకపోయినా ఆడవాళ్ళకైనా ఉండాలి కదా అని. అసలు వాళ్ళకి తెలియదు, వాళ్ళు చేయలేదు, వాళ్ళు చెప్పలేవరు. మొత్తం అంతా అంతా తిరిగి ఏదైనా తిరిగి లేడీస్ మీదకి వస్తుంది అనమాట ఫైనల్గా. కాబట్టి ఎప్పుడు అట్లా చెయ్యొద్దు. ఏదైనా లేదు వద్దు అంటే వద్దు అని, నచ్చలేదు అంటే నచ్చలేదు అని, కావాలి అంటే కావాలి అని, ఏదైనా ఉంటే డైరెక్ట్గా మొహం మీద చెప్పడమే అలవాటు చేసుకోవాలి. మెయిన్గా మనకి డబ్బుల విషయంలో కానీ ఏ విషయంలో అయినా సరే కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిదన్నమాట. అది మెయిన్ ఫ్యామిలీని ప్రాబ్లమ్స్లోకి నెట్టకుండా ఉంటే చాలు అంతే. మీరు ఏదైనా చేసినా సరే, ఎంత వచ్చినా సరే, ఏం చేసినా సరే పిల్లలు లేదంటే హస్బెండ్ లేదంటే భార్యనో వాళ్ళు ఇబ్బంది పడకుండా చూసుకుంటే ఇంకా అదే 10,000 అనమాట. ఇక్కడైతే కర్రీ అయిపోయింది, బాక్స్ కూడా పెట్టేశాను. నాకు ఎంత పెడుతున్నావు ఎంత పెడుతున్నావు అని దీవెన వచ్చి తీయడం, మళ్ళీ నేను దాంట్లో వేయడం, వాడు చూసినంతసేపు తీయడం, మళ్ళీ వాడు అటు వెళ్ళినాక నేను దాంట్లో వేయడం, ఇదే అయిపోతుంది. దీవెన కూడా బాక్స్ పెట్టేశాను, కర్రీ పెట్టేశాను అనమాట, కలిపేసి పెట్టాను. అసలు వద్దు వద్దు అంటారు, రెండు ముద్దలే రెండే రెండు పిరికలు వేసాను, నీకు అట్లే అనిపిస్తుంది అమ్మా, మాకు తినే వాళ్ళకి తెలుస్తుంది అని రోజు నాకు బాక్స్ దగ్గర ఇది ఒక గొడవ అనమాట. అట్లా చేస్తూ ఉంటారు. దీవెన కూడా ఫ్రెష్ అయిపోయింది, దీవెన బాబు కూడా అయిపోయాడు. ఫ్రెష్ అవ్వగానే మార్నింగు ఈవినింగు అగరబత్తి అది పెట్టేసి దేవుడికి దండం పెట్టుకుంటారు బొట్టు పెట్టుకొని. ఇంకా ఈ బాక్స్ గురించి ఒక గోల అయిపోద్ది అనమాట. నేనేమో ఇక్కడ అక్కడ లైటింగ్ అట్లనే పెట్టేసింది ఫోను. ఇంకా దీవెననేమో సిజర్తో కట్ చేయమని చెప్పింది, అది కట్ చేశాను. నేను బాక్స్ కట్టుకోవడానికి అటు ఇటు తిరుగుతూ ఉన్నాను. అది మధ్యలో తీద్దామంటే అసలు కుదరట్లేదు. అసలు ఒక్కోసారి మైండ్ బ్లాక్ అయిపోయింది అనమాట, అసలు పనే చేయదు. మనం ఏదైనా అనుకో అక్కడ ఏదైనా ఉన్నా సరే ఒక కంగారులో తెలియదు ఏం దొక్కామా ఏం చేసామా ఏమైందా అనేసి. తర్వాత తెలుస్తుంది అనమాట, తీరిగ్గా నొప్పి వస్తుంటే ఏమైంది ఇక్కడ, ఏమైనా తగిలిందా గీరకపోయిందా అనేసి. ఖాళీగా ఉన్నప్పుడు అప్పుడు తెలుస్తుంది అనమాట. ఇంకా బాక్సెస్ అయిపోయాయి, పిల్లలు కూడా రెడీ అయిపోయారు. దీవెనమ్మకి జడ వేయాలి. నేను ఈరోజు ఉప్మా చేస్తా అని టిఫిన్కి ఏం వేయలేదనమాట. ఇడ్లీ దోశ వేసిన ఒక్కొక్క రోజు రెండు రోజులకే వేసాను కదా, అయిపోయింది. ఇంకా అది మ్యాక్సిమం ఎక్కువ అయితే షూట్ చేయలేదు, ఆల్రెడీ తెలిసిందే కదా అనేసి. ఉప్మా చేస్తా అంటే వద్దు అని అంటే ఇంకా రైస్ కలిపింది ఉంది కదా, దీవెన్ బాబు ప్లేట్లో గిన్నెలో పెడదామంటే ఇంకా వాడు వద్దని ఏడుస్తున్నాడు, నాకు పెట్టొద్దు అంతా నేను తినలేవను అని. ఇంక అంతే అదే తినిపించేసాను అనమాట. మరి కర్రీ తింటే ఎగ్ కర్రీ ఉంది తింటావా అంటే ఇంకా తినేసి ఇద్దరికి తినేశారు. వాడి జడలు లేవు కాబట్టి తొందరగా అయిపోతుంది. దీవెన ఆడపిల్లలకి ఏం జడలు ఉంటాయి కాబట్టి అవ్వలేదు. వాటర్ బాటిల్ కూడా పట్టేసుకున్నాడు. మా దీవెన ఇక్కడికి వచ్చిన కానీ స్కూల్కి వెళ్ళనని ఎప్పుడు మారం చేయట్లేదు అనమాట ఇంతవరకు. ఇంకా ముందు ముందు అయితే ఏమో తెలియదు కానీ ట్యూషన్కి వెళ్తున్నాడు, స్కూల్కి వెళ్తున్నాడు, వాడి పని వాడు చేసేసుకుంటున్నాడు కాబట్టి చేస్తున్నాడు. కానీ మనం ఇంకొంచెం పెద్ద అయితే మాత్రం పిల్లలకి అవి ఇవి చేయడం మిస్ అవుతాం అనమాట. ఇంక హ్యాండ్ వాష్ చేసుకొని తినిపించు దీవెన, అక్కకి తినిపించు నువ్వు కూడా తిను అని అంటే నేను తినిపిన అన్నాడు ఫస్ట్. సరే తినిపియ కదా అక్క కూడా నీకు ఎప్పుడు తినిపించదులే అని అంటే మళ్ళీ అప్పుడు లేచి వెళ్ళాడు, ఆలోచించుకుంటున్నాడు ఇట్లా నాకెళ్ళి చూసుకుంటూ.
కడుక్కోనా చేయి కడుక్కోనా అనేసి వెళ్ళిపోయాను లోపలికి. ఇప్పుడు వెళ్ళి ఇంకా ప్లేట్ తీసుకొని వచ్చి తింటా అనమాట. అక్క నువ్వు తింటావా అని అడుగుతుంది. తినిపించరా అంటే అక్క నువ్వు తింటావా అని అడుగు, నాకు వద్దు తమ్ముడు నువ్వే తినిపించవా అని అంటుంది. ఫైనల్గా అయితే ఇట్లా ఎండ్ అయిపోయింది అనమాట మన వ్లాగు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితేనే లైక్ చేయండి. వీడియో ఎలా అనిపించింది అనేది మాత్రం కామెంట్ చేయండి. ఇక్కడైతే ఈరోజు సాటర్డే కదా, సివిల్ డ్రెస్సు ఒక జడ అనమాట. జడే వేసేస్తున్నాను. పోనీటైల్ పెట్టేసామంటే మొత్తం చిక్కులు చిక్కులు అయిపోయి నెక్స్ట్ డేకి ఇంకా రాను కూడా అది మొత్తం జుట్టు అంతా ఊడిపోతుంది. అందుకే నేను జడ వేస్తున్నాను. ఎందుకంటే స్కూల్లో కూర్చున్న ఏదైనా రాసిన ఫ్యాన్ గాలికి మొత్తం అంతా డిస్టర్బ్ అవుతుంది అనేసి జడే వేస్తాను. అన్న దీవెన పోనీ పెట్టమన్నది కానీ నేనే జడ వేశాను. జడ వేస్తే కుదురుగా ఇంకా ఒక దగ్గర ఉంటుంది అనమాట, పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. తర్వాత చిక్కు అవ్వదు, మెయిన్ రాసుకుంటప్పుడు డిస్టర్బెన్స్ ఉండదు, పక్కన వాళ్ళకు కూడా ఉండదు. మెయిన్ హెయిర్ లీవ్ చేసుకున్న వాళ్ళకే కాదు, పక్కన వాళ్ళకి కూడా చిరాకు పుడుతుంది. హెయిర్ అంతా రాలిపోవడం, వాళ్ళకి తట్టడం, అంటుకోవడం చాలామందికి. తినిపిస్తున్నాడు, పెద్ద పెద్ద ముద్దలు పెట్టి తమ్ముడు, పెద్ద పెద్ద ముద్దలు పెట్టి తమ్ముడు. వాడి చేతులకి అసలు వాడికే తినడానికి రాదు, వాడు మామూలుగా తినేస్తాడు అనమాట. నీకు కూడా ఉప్మా వద్దా దీవెన్ చైనా అని అంటే, వద్దు నాకు కూడా ఉప్మా వద్దు, నేను కూడా ఎగ్గు కర్రీనే తినేస్తాను. ఇంకా అదే తినేశాడు. దీవెన జడ అయిపోయింది. ఇంకా రిబ్బన్స్ అవన్నీ తీసేసుకొని లోపల పెట్టేశాను. వాళ్ళనైతే ఇంకా పంపించేసాను అనమాట. తమ్ముడు ఇలా పెట్టు, వేళ్ళతో అలా పెట్టని ఎంత సతాయిస్తుందో వాడిని. సతాయించడం అంటే ప్రేమగానే చెప్తుంది. చూడు ప్రసాదం పెట్టినట్టు కొంచెం కొంచెం పెడుతున్నాడు, మూతి నిండా పూస్తున్నాడు అని అంటుంది. ఇంక ఫైనల్గా వాడు తినిపించడం అవ్వదులే అనేసి తర్వాత వీడియో అది కట్ చేసేసి తర్వాత దీవెన్ బాబు ఫస్ట్ తినిపించేసి వాడు పలచగా తింటాడు. మళ్ళీ తర్వాత దీవెన కర్రీ వేసి కొంచెం పెట్టేశాను. ఫస్ట్ టైం అన్నం తినేసి వెళ్ళడం స్కూల్కి. మేమైతే చిన్నప్పుడు మనమైతే 90s kids maximum రైసే తినేసి వెళ్ళేది. గవర్నమెంట్ స్కూల్ కాబట్టి 10కో 10:30కో ఉండేది స్కూలు. 7కి, 6:30కి, 7కి అలా రెడీ అయిపోయి కాసేపు ఆడుకొని, హోంవర్క్స్ ఉంటున్నాయి సాయంత్రం చేసేది ఉండదు, పొద్దున్నే చేసేసుకోవడము. కానీ అంతవరకు కూడా ఏమి ఇచ్చేవాళ్ళు కాదు నాకు తెలిసి అయితే, అంటే తక్కువ. ఇంకా మార్నింగ్ బాక్స్ అయితే పెట్టుకునేదండి. 7th వరకు మేము అక్కడ మా ఊర్లో చదువుకున్నాం అనమాట, గొల్లగూడెంలోనే. తర్వాత ఎదులాపురం అయితే 7th నుండి 10th వరకు ఇంకా 3 years అక్కడ చదువుకున్నాము. అప్పుడు బాక్స్ తీసుకెళ్ళేది, ఇంకా రైసే తినేసి వెళ్ళిపోయేది. ఎప్పుడైనా సండేస్ మా అమ్మ ఖాళీగా ఉన్నప్పుడు అప్పుడు మాత్రం టిఫిన్ చేసేది. టిఫిన్స్ పెద్దగా ఏం అలవాట్లేదు అప్పుడు. ఇప్పుడు పిల్లలకి మాత్రం కంపల్సరీ కావాలి. ఈరోజు అన్నం తినమంటే అన్నమా అని ఇద్దరు ఒకేసారి షాక్ అయ్యారు. ఇంకా మొన్న తీసుకొచ్చిన పాలల్లో అయితే 3 ప్యాకెట్స్ తీసుకొస్తాము, అంటే లీటర్న్నర, ఒక్కొక్కటి హాఫ్ లీటర్ ఉంటుంది కదా. లీటర్న్నర పాలు తీసుకొస్తే ఒకటేమో టీలు కాఫీలకి, ఒకటేమో పిల్లలు తాగడానికి, దీవెన తాగదు దీవెన బాబే, ఒకటేమో తోడు పెట్టేస్తాం అనమాట. సరిపోతాయి, అంటే రోజు ఇడిచి రోజు తీసుకొస్తాము.
ఇట్లా మీగడ వస్తుంది కదా ఫుల్ క్రీమ్ మిల్క్, అది ఒక గిన్నెలో వేసేసి పెడతాను. ఒక్కోసారి పెరుగు మీద మీగడేస్తాను, ఒక్కోసారి పాలల మీద మీగడేస్తాను. నా మూడుని బట్టి దాన్ని బట్టి చేస్తూ ఉంటాను అనమాట. ఇవేమో టీ పెట్టడానికి సపరేట్గా, ఇంకో గిన్నెలోనేమో అది బాగా కాగబెట్టేసి కొన్ని పాలు తీసి తోడు పెట్టేసి మిగిలినవి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇవైతే ఇంక మార్నింగ్ కాగబెట్టానంటే బాగా కాగబెట్టేసి బయట పెట్టేస్తాను, ఈవినింగ్ టీ కూడా అవుతుంది. పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ఈ పనులు ఉంటాయన్నమాట. ఇంకా బొమ్మలు, బట్టలన్నీ తీసేసాను. ఇంకా బ్లాంకెట్స్ ఆల్రెడీ మడత పెట్టేశాను. వాళ్ళు రెడీ అవుతుండగానే మడత పెట్టాను చెప్పాను కదా ఇందాకనే, వాళ్ళు లేచిన వెంటనే. మెయిన్ బెడ్ నీట్గా ఉంటే మంచిగా అనిపిస్తుంది. వాళ్ళు లేవడం ఆలస్యం, నా కిచెన్లో పని ఉన్న పక్కన పెట్టేసి బెడ్షీట్స్ మడత పెట్టి కబోర్డ్లో వేసేసి నీట్గా దులిపేసి వచ్చేస్తాను. పిల్లోస్ అవంతా పెట్టేసి. మా వారు కూడా లేచారు ఈరోజు తొందరగానే. ఇంక మొత్తానికైతే ఇల్లు ఊడ్చేసాను, మళ్ళీ ఊడుస్తాను తర్వాత. కాకపోతే పిల్లలు ఇట్లా మంచం మీద ఎందుకు పెట్టానంటే ఇందాక రైసు ఇల్లు ఊడ్చలేదు పొద్దున్నే, రోజు ఊడ్చేస్తాను కానీ ఈరోజు కొంచెం సాటర్డే అనేసి మెలకువ రాలేదని చెప్పాను కదా, వర్షం చల్లగా ఉందనేసి, అందువల్ల కింద ఊడవలే కదా, ఫ్యాన్ వేసినప్పుడు అన్నం చల్ల డస్ట్ ఏదన్నా ఉంటే పడిపోయిద్దేమనేసి ఇంకా దివాన్ కాట్ మీద పెట్టేశాను. అయిపోయింది. చాలామంది పిగ్మెంటేషన్ గురించి అడుగుతున్నారు కదా, అది నేను మెడిసిన్ వాడి షార్ట్ వీడియోస్లో కూడా దీవెన అఫీషియల్ ఛానల్లో షార్ట్స్ చేస్తున్నాము చూడండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. మన ఎండిటీ వెజ్ ఫుడ్ ఛానల్లో కూడా వీడియోస్ అయితే చేస్తున్నాము, షార్ట్స్ సాంగ్స్ అవి, ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. అలాగే పిగ్మెంటేషన్ గురించి అడుగుతున్నారు, నేను అప్పుడు చూపించింది హాస్పిటల్ కూడా వెళ్ళాను, వీడియో కూడా తీశాను. అంటే ఒకళ్ళ స్కిన్కి తగ్గట్టుగా ఆ మెడిసిన్ కానీ లేదంటే ట్యాబ్లెట్స్ కానీ సోప్ కానీ ఆయింట్మెంట్ కానీ అందరికీ ఒకేలాగా పడవు కదా. ఏదైనా ప్రాబ్లం అయిందనుకోండి మళ్ళీ ఎవరిని అంటారు ఎందుకు వాడారు ఎందుకు చెప్పారు అని. మళ్ళీ ఏదైనా సీరియస్ అయితే మాత్రం మామూలుగా ఉంటే ఓకే, సీరియస్ అయింది ఫేస్ అంతా ఖరాబ్ అయింది అనుకోండి మీరే కొంచెం ప్రాబ్లంలో పడతారు. అందుకే నేను ఏమీ చెప్పట్లేదు. మీరు ఒకవేళ డాక్టర్ని మీరు వెళ్ళినా వెళ్ళకపోయినా సరే నేను అక్కడ నెంబరు maa palle vanta ఛానల్లో దీంట్లోనే పిగ్మెంటేషన్ వీడియో అని సెర్చ్ చేశారంటే ఈజీగా వచ్చేస్తుంది. ఎందుకంటే 3 వీడియోస్ చేశాం కాబట్టి మీరు చూసుకుంటే. అడిగితే చెప్పట్లేదు అడిగితే చెప్పట్లేదు అంటున్నారు కదా, అదనమాట మ్యాటరు. మీకు కావాలంటే వెళ్ళి చూసుకోండి, నెంబర్ ఉంటుంది, వీడియో కాల్ ద్వారా కూడాను తెలుసుకోవచ్చు.